హలో ఫ్రెండ్స్, శుభోదయం. మీకోసం ఒక మంచి మాట. మన జీవితంలో పెద్ద మార్పులు ఒక్కసారిగా రావు, కానీ ఒక్క మంచి నిర్ణయం జీవిత దిశనే పూర్తిగా మార్చగలదు. ఈరోజు నువ్వు తీసుకునే ఒక చిన్న నిర్ణయం రేపటి నీ భవిష్యత్తుకు పునాది అవుతుంది. తప్పు అలవాటు వదిలేయాలనే నిర్ణయము, ముందుకు సాగాలనే ధైర్యము, లేదా నిన్ను నువ్వే నమ్మాలనే నిర్ణయము. అది వెంటనే ఫలితం చూపకపోవచ్చు, కానీ నెమ్మదిగా నీ జీవితం సరైన దారిలోకి తీసుకెళ్తుంది. గుర్తుంచుకో, పరిస్థితులు నిన్ను నిర్ణయించలేవు. నువ్వు తీసుకునే నిర్ణయాలే నీ జీవితాన్ని నిర్ణయిస్తాయి. అందుకే ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకో. అది రేపటి నీ కొత్త ప్రారంభం. ఈ మాటలు మీ మనసుకి తాకితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మాటలు, జీవిత ప్రేరణ కోసం సబ్స్క్రైబ్ చేయండి.